జై శ్రీమన్నారాయణ. ఈ భూమిపై పుట్టే ప్రతి జీవి ప్రతి క్షణం పాపము కానీ పుణ్యము కానీ చేస్తూనే ఉంటాడు. అలా ఏదీ చేయకుండా ఏ జీవి జీవనం సాగించలేడు. పుణ్యములు కానీ పాపములు కానీ ఆ రూపముల కర్మను ఎవరు చేసినా దానిని వారు తప్పక అనుభవించి తీర్చాల్సిందే. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. కార్యకారణముల గొలుసే కర్మ. మనం చేసే పనే కాదు, చేయాలనే ఆలోచన, దాని ఫలితం కూడా అనుసరించి వస్తుంది. మనం చేసే కర్మలు మూడు విధాలుగా ఉంటాయి. వాటిని సంచితం, ప్రారబ్ధం, ఆగామి అంటారు. సంచితం అంటే గతం మనం దాచుకున్న పుణ్య పాపములు, అనగా సంచిలో దాచుకున్న వస్తువు లాంటిది. ప్రారబ్ధం రెండవది, అనగా ఇప్పుడు అనుభవిస్తున్నవి. ప్రారబ్ధంలో నేను అన్ని మంచి పనులే చేస్తున్నాను, పక్కవాడన్నీ చెడ్డ పనులు చేస్తున్నాడు, అయినా వాడు హాయిగా ఉన్నాడు, నేను బాధలు పడుతూ ఉన్నాను అనుకుంటే దానికి మనం క్రిందటి జన్మలలో చేసిన కర్మశేషమే ఈ ప్రారబ్ధంలో అనుభవిస్తూ ఉంటాము. గత జన్మలో మంచి పనులు చేసి ఉంటాడు, ఆ ఎదుటి వ్యక్తి సుఖాలు అనుభవిస్తున్నాడు. గత జన్మలో మనం తప్పులు చేసి ఉంటాము, అందుకనే మనం ఇప్పుడు కర్మలు అనుభవిస్తూ ఉన్నాము. ఆగామి అంటే మనం క్రిందటి జన్మలో చేసుకున్న మిగిలినవి, ఈ జన్మలో చేసినవి ముందు జన్మలో అనుభవించవలసి ఉండేది ఆగామి. ఇంతకుముందు అనాది జన్మలలో ఆర్జించిన కర్మను సంచితం అంటాము. ఇందులోంచి ఈ జన్మలో ఈ శరీరంతో అనుభవించేదంతా ప్రారబ్ధం. ఈ జన్మలో చేసినది వెనుక నిలువలో కలిసి రాబోవు జన్మలో అనుభవించవలసినది ఆగామి.
ఉదాహరణకు మామిడి పళ్ళు కాపు నుండి పండిన మామిడి పండ్లను తీసి ఇచ్చినట్లుగా, అనగా కోసిన పండ్లన్నీ బుట్టలో పెడితే ఒక్కసారే పండవు కదండి, రోజు కొన్ని కొన్ని పండుతూ ఉంటాయి. అవే తీసుకొని మనం ఉపయోగించుకుంటాము. అదేవిధంగా భగవంతుడు ప్రతి జీవికి వాని కర్మానుగుణంగా పరిపక్వమైన కర్మలను తీసి 7 జన్మలకు కేటాయిస్తాడు. ఏ కర్మఫలమును ఎప్పుడు ఏ విధంగా అనుభవించాలో నిర్ణయించేది భగవంతుడే. గత జన్మలో చేసిన పుణ్య కర్మల ఫలములు ఈ జన్మలో అనుభవంలోకి వస్తున్నాయి కాబట్టే ఈ జన్మలో సుఖం అనుభవిస్తున్నాడు. గత జన్మలో చేసిన పాపకర్మలు ఈ జన్మలో అనుభవంలోకి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మానవుడు కష్టాలు పడుతూ కన్నీళ్ల పాలవుతున్నాడు. అంటే మన క్రిందటి జన్మకు సంకేతమే ఈ జన్మలో మనము అనుభవించేది. అందుచేత చేసే ప్రతి పని మంచి పని ఆ భగవంతుడే చేయిస్తున్నాడని, ఆ పని ఫలితం ఏదైనా అతనికే చెందుతుందని, బాధ్యత అంతా అతడిదేనని, తాను భగవంతుడి చేతిలో ఒక పనిముట్టు మాత్రమే అని దృఢంగా విశ్వసించి భాగవత ఆచార్య కైంకర్య రూపంగా అన్ని పనులు చేయాలి. భగవంతుడే అనుగ్రహించి కావలసినవన్నీ తానే ఇచ్చి పూర్వకర్మలను అన్నింటినీ తొలగించి తనతో చేర్చుకుంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మాధవ సేవగా సర్వప్రాణి కోటి సేవ చేయటమే మనిషికి భగవంతుడు అనుగ్రహించే వరం. అదే మానవ జన్మకు సార్థకత. సుశీలారాణి.